Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
యవ్వ ఇవ్వ దాయవాయేయో తీయ ఇయ్య దేవకాయేయో ఆట మాడుందాము ఓలేలో పెన్ని చుందం రాయో రాయేయో.
ఏ తూర్పు దిక్కుల్లా సమ్మక్క, అడవి దుక్కుల్లా సారక్క పొత్తులైనరో.
గూడెం గొంతుల్లో సమ్మక్క, గుండె లోతుల్లో సారక్క హద్దులైనరో. సీమల దండై సిగురించే మేడారం నేల జనముతో మురిసె ఇవాళ.
అరే ఇసుక మోసిన రాలని జనం గద్దెల జరేనో, నింగి అద్దం పట్టేనో. తెలంగాణ భూమి నుదుట వీర తిలకమాయెనో.
అరే మిలమిల మెరిసిందగో మేడారం జాతర, కలకలలాడిందిగా గిరిజనుల జాతర. వెనుదిరగని వీర వనిత సమ్మక్క జాతర, అలుపెరగని ఆయుధమీ సారక్క జాతర. ఆహా, సిలకల గుట్టల్లా సమ్మక్క బయలెల్లి వచ్చేనో, మహిమలతో చుట్టూ ఊర్లకు ఊపిరినే పోసేనో. కదనాన కత్తి దూసి శక్తి లాగా మారేనో, కంటి రెప్పై ఇంటింటా ఇలా వేలుపు ఆయేనో.
ఏయ్ కన్నేపల్లి అడవుల్లో సారక్క గదిలేను, సింహని ఆ చీకటిలో నా పున్నమిలాగా సేను. యుద్ధ విద్యలో ఆరితేరిన వీర వనితలు, నేల విముక్తికి నెగడువైన పొద్దు పొడుపులు, నిలువెత్తు బెల్లం బుట్టలతో మీ దరికి చేరుకున్నములే, మొక్కులు పెట్టి ముడుపులు గడిత కానుకలైనారు.
సరే సీర కళ్ళు శాఖ మీకు హారగిద్దుమే.
కంకవనంలోన జనం కొలువైన జాతర, ఓరుగలం వీరత్వం కొలిచేటి జాతర, తెలంగాణ పెద్దమ్మ సమ్మక్క జాతర, ఆదివాసి హక్కుల సారక్క జాతర.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక శబరి ఏసీ ఫంక్షన్ హాల్, ఖమ్మం. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sasta Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, ఖమ్మం 1. Contact 9704558546, 9951929227 మరియు 9951929228.